సో కదక్నాథ్ కోడి ఉండటం వల్ల మీ షెడ్ ఆగమైద్ది అంతే. కదక్నాథ్ కొండజాతి అంటారు అండ్ సోనాలి, గిరిరాజ. ఈ మూడింటి గురించి ఎందుకు చెప్తున్నానంటే మనకు మార్కెట్లో విపరీతంగా దొరికేది. సో ఈ మూడు బాగా దొరుకుతాయి అన్నమాట. అయితే ఫస్ట్ క్వశ్చన్, ఇవి లాభదాయకమా కాదా? మార్కెటింగ్ పరిస్థితులు ఎలా ఉన్నాయి? సో నా అనుభవంతో నేను చెప్తున్నాను, మార్కెటింగ్ పరిస్థితులు అన్నవి చాలా అనుకూలంగా అయితే ఉండవు. సో మీరు ఖచ్చితంగా వీటి జోలు వెళ్తే మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు అండ్ మీ మార్కెట్ యొక్క పరిస్థితి కూడా డల్గానే ఉంటుంది. ఎందుకనంటే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవడైనా కానీ ఫస్ట్ మన షెడ్ కాడకు వచ్చేసి నాటుకోడి ఉందా అని అడుగుతారు. ఎస్, ఫస్ట్ క్వశ్చన్ నాటుకోడి ఉందా అని అడుగుతారు. కాస్త అనుభవం ఉన్న వాళ్ళేమో ఇది ప్యూర్ నాటుకోడేనా అని అడుగుతారు. సోనాలి, గిరిరాజ, కదక్నాథ్ని మీరు ప్యూర్ నాటుకోడి అని చెప్పేసి మీరు అమ్మలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కాడ ఉన్న ప్రోడక్ట్ అనేది ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే మీరు అమ్ముకోగలుగుతారు. సోనాలి, గిరిరాజ, ఈ కదక్నాథ్ కోళ్ళు అనేవి మార్కెట్ మీకైతే అనుకూలంగా ఉండదు. ఎందుకనంటే మీరు కేజీ రెండు వందలు మామూలుగా బ్రాయిలర్ కోళ్ళు అమ్మినట్టే అమ్ముకోవాల్సి వస్తుంది. సో ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అండ్ మీరు ఎగ్ పర్పస్ మీద రొటేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి సోనాలి బెస్ట్ ఆప్షన్ అని చాలామంది చెప్తారు. అయితే సోనాలి కోడి యొక్క ఎదుగుదల నాటుకోడి ఎదుగుదల కన్నా వరస్ట్గా ఉంది. నాకు తెలిసి ఇది నాలుగు నెలల్లో వచ్చేసిద్ది అని చెప్పేసి సో కాల్డ్ మెంబర్స్ చెప్తారు. But it's not a true. ఈ నాలుగు నెలలు ఏం రాలా, ఇంకా ఐదు నెలలు దాటింది, ఇంకా నాకైతే ఎగ్ లేయింగ్కి స్టార్ట్ అవ్వలేదు. మీరు చూడొచ్చు కొన్ని కోళ్ళు ఉన్నాయి. సో పెద్ద జాతి కోళ్ళని నా అమ్ముడు పోగా ఇవి మిగిలినాయి. ఎందుకనంటే వీటి మార్కెటింగ్ చేసుకునే విషయంలో మనం వెనకబాటులో ఉన్నాం. ఎందుకు వెనకబాటులో ఉన్నామంటే సో వచ్చిన వాళ్ళందరూ ప్యూర్ నాటుకోడే తీసుకెళ్తారు తప్ప వీటిని తీసుకెళ్లరు. సో మీరు కదక్నాథ్ అయినా, గిరిరాజ అయినా, సోనాలి కోళ్ళైనా కానీ మీరు ఫామ్ పెట్టుకొని నష్టపోతారు. ఈ విషయాన్ని గమనించాలి. సో కాస్ట్ ఎక్కువ అవుతుందని నాటుకోడి కొనటం మానేసి మీరు ఈ సోనాలి వీటి జోలు వచ్చి ఇవి రోడ్డు పక్కన మనకు తక్కువలో వస్తున్నాయి అనుకుంటే ఫైన్. సో వీటి యొక్క రేటు కూడా మీకు వచ్చే విధానం తక్కువగానే ఉంటుంది. అండ్ ఇవి ఫీడేసి పెంచడం అనేది శుద్ధ వేస్ట్ అయినా దండగ. నాటుకోళ్ళకైనా తిరిగి తినటం వల్ల అవి బలంగా ఎదుగుతాయి, ఇవి కూడా తినటం తిరుగుతాయి ఓకే. కానీ మీరు అచ్చంగా ఒక ఇట్లా ఒక క్లోజ్డ్ రూమ్లో పెట్టేసి పెంచుదామనుకుంటే మేబీ ఒక పది పుంజులు పెంచుకోవటానికి మీకు పాసిబిలిటీ ఉంటుందేమో కానీ బట్ ఇట్లా పెంచడానికైతే ఆస్కారం అనేది చాలా తక్కువ. సో ఇట్లా పెంచుకునే ఉద్దేశం ఉంటే మీరు దయచేసి క్విట్ అవ్వటం మంచిది, నా సజెషన్ అనమాట. సో మీకు ఈ విషయం అర్థమైద్దని అనుకుంటున్నాను. సో which ఏది better? So Sonali, Giriraja and Kadaknath best అంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ షెడ్లో నుండి మీరైతే కదక్నాథ్ని కంప్లీట్గా రిమూవ్ చేసేయండి. సో కదక్నాథ్ కోడి ఉండటం వల్ల మీ షెడ్ ఆగమైద్ది అంతే. సో కరోజా కొరైజా అండ్ అదేవిధంగా జలుబు, దగ్గు సో షెడ్డుని వెంటాడుతూ ఉంటాయి. మీరు ఒక రెండు రోజులు దారి మరిచి మీరు ఒక రెండు రోజులు ఏదన్నా పనుల్లో ఉండి షెడ్ వైపు రాకుండా ఉన్నట్లయితే మీరు వచ్చేలోపు కొరైజా అనేది అండ్ అదేవిధంగా ఈ దగ్గు జలుబు అన్నది గురక గురక సమస్య అనేది షెడ్డు మొత్తం విపరీతంగా వ్యాపించేసి చాలా కోళ్ళు ఎఫెక్ట్ అవుతాం అవుతాం జరిగింది. సో దయచేసి మీరైతే వీటిని అవాయిడ్ చేయండి కంప్లీట్గా. క్రాస్ బ్రీడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేసి ప్యూర్ నాటుకోడికి మీరు షిఫ్ట్ అవుతాం అన్నది ఉత్తమమైన పని and my honest opinion. So for more please do subscribe our channel. Thank you so much.